నవమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే. హిందువులు దేశవ్యాప్తంగా జరుపుకునే ప్రధాన పండుగల్లో శ్రీరామ నవమి కూడా ఒకటి. చైత్ర శుద్ధ నవమి నాడు రాముడు జన్మించాడు. అలాగే అదే రోజు ఆయన కళ్యాణం జరిగింది. శ్రీరామనవమి రోజున వేకువనే నిద్రమేల్కుని తల స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుద్ధి చేసి పూజామందిరాన్ని అలంకరించుకోవాలి. అలాగే వాకిలిలో అందమైన ముగ్గులు వేయాలి. పూజకు ఉపయోగించే ప్రతిమలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. శ్రీ సీతారామలక్ష్మణ సమేత ప్రతిమను కాని లేదా కేవలం శ్రీరాముని ప్రతిమను గాని పూజకు ఉపయోగించవచ్చు. అర్చన కోసం సన్నజాజి, తామర పుష్పాలు, నైవేద్యం కోసం పానకం, వడపప్పు, కమల ఫలాలు సిద్ధం చేసుకోవాలి. పూజా సమయంలో శ్రీరాముడి అష్టోత్తరం, శ్రీరామరక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్రామాయణంలోని శ్లోకాలను కూడా పఠించాలి. శ్రీరామ పట్టాభిషేకం అనే అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల శుభం కలుగుతుంది. ప్రసిద్ధి చెందిన శ్రీరాముని ఆలయాలను దర్శించుకుంటే ఎంతో పుణ్యం. దేవాలయాల్లో పంచామృతాలతో అభిషేకం, అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం లాంటి కార్యక్రమాలను నిర్వహిస్తే మనసులోని కోరికలు నెరవేరి సిరిసంపదలు చేకూరుతాయి. అలాగే నవమి రోజున శ్రీరామదేవుని కథావ్రతాన్ని ఆచరించడం మంచిది. నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు సమయంలో పూజ ప్రారంభించాలి. పూజ చేసేటప్పుడు మెడలో తులసి మాలను ధరించాలి. పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత శ్రీరామరక్షా స్తోత్రం, శ్రీరామ నిత్యపూజ లాంటి పుస్తకాలను ముత్తైదువులకు దానం ఇవ్వడం వల్ల మంచి జరుగుతుందని పండితులు పేర్కొంటున్నారు.